కడపలో జరిగిన మహానాడు కార్యక్రమంలో కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గానికి చెందిన వ్యాపారవేత్త శివప్రకాష్ గౌడ్ హాజరై తనదైన స్టైల్లో బంగారు ఆభరణ అలంకారాలతో ప్రేక్షకులు ముందుకు వచ్చి మురిపించారు. అనంతరం బాలకృష్ణ డైలాగులతో పలు ఛానళ్లకు ఇంటర్వ్యూ ఇస్తూ మహానాడు గురించి తన మాట చౌక్యంతో వివరించారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ మంత్రివర్యులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి.
ఆ విధంగా ఇచ్చిన మాటకి కట్టుబడి యువ నాయకులు చివరి ఈ మధ్యనే ఢిల్లీలో ఒక నెలకి ప్లాంట్ కూడా.
నట సార్వభౌమ శ్రీ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారు ఎక్కడో ఒక మారుమూల కృష్ణా జిల్లా నిమ్మకూరులో నుండి జన్మించి ఒక నటుడిగా ఎదిగి ఆ యొక్క నటనలోన ఎంతో మళ్ళీ పేరు ప్రఖ్యాతులు తీసుకొని వచ్చి తర్వాత వారు మళ్ళీ ఈ యొక్క రాజకీయంలోకి వచ్చి తెలుగు వారిని కీర్తి పతాకములో మళ్ళీ మన ఆంధ్రదేశమే కాదు, మన ఢిల్లీ కాదు, దేశం నలుమూలల నుంచి దాటి సప్త సముద్రాలు దాటి ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతి తెలుగు జాతిని పరిచయం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఇంకొక విషయం చెప్పదలుచుకుంటే మరి నందమూరి తారక రామారావు గారు ఆయన పార్టీ పెట్టి 9 నెలల్లోనే మరి పార్టీ స్థాపించి.